Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ఈ వీడియోలో మనం చాలా చాలా తేలికైనటువంటి తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లోకి ఎలా TRANSLATE చేయాలో నేర్చుకుందాం. వీటిని మనం దైనందిన జీవితంలో తరచుగా వాడుతుంటాం. Let's begin. గోడకు ఆనుకోవద్దు. Don't lean against the wall. Don't lean against the wall. నాపై ఆనుకోకండి, నన్ను ఆనుకోకండి. Do not lean against me. Do not lean against me. నా భుజంపై మీ తల పెట్టకండి. Do not lean your head on my shoulder. Do not lean your head on my shoulder. మీ బుర్ర ఉపయోగించండి. Use your brain. Use your brain. మెల్లగా మాట్లాడండి. Speak softly. Speak quietly. నెమ్మదిగా మాట్లాడండి. Speak slowly. మెల్లగా అంటే తక్కువ వాయిస్లో, నెమ్మదిగా అంటే కంగారు కంగారుగా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేసి అవతల వాడికి అర్థం కాకుండా నిదానంగా మాట్లాడండి అనేటువంటి అర్థంలో స్పీక్ స్లోలీ. త్వరగా మాట్లాడండి. చాలామంది నిదానంగా ఒక్కొక్క వాక్యం చెప్తూ ఉంటారు. అలా అయితే మనకి తలకాయ నొప్పులేస్తుంది కాబట్టి స్పీక్ క్విక్లీ అని మనం చెప్తుంటాం. గట్టిగా మాట్లాడండి. కొంతమంది చాలా నీరసంగా మాట్లాడతారు, మనకి వినిపించదు. కాస్త గట్టిగా మాట్లాడండి, స్పీక్ అలౌడ్ అని చెప్తాం. ఆహారం వడ్డించండి. Serve the food. Serve the food. మెల్లగా నడవండి. Walk on the tiptoe. అతను గదిలోకి మెల్లగా ప్రవేశించాడు. He tiptoed into the room. He tiptoed into the room. నాకు మీ సహాయం అక్కర్లేదు. Do not favour me. Don't favour me. కారణాలు చెప్పకండి. Don't make excuses. Don't make excuses. సమయాన్ని అర్థం చేసుకోండి. Understand the delicacy of time. సమయం యొక్క సున్నితత్వాన్ని అర్థం చేసుకోండి. తల దువ్వుకోండి. Comb your hair. Comb your hair. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. Try to understand. నన్ను కోపోద్రిక్తుడిని చేయకండి. Don't make me angry. Don't make me angry. అతనికి సమయం ఇవ్వండి. Let him take time. Let him take time. కన్ను కొట్టొద్దు. Do not wink. Do not wink. సైగలు చేయకండి. Do not gesture. అబద్ధాలు చెప్పకండి, అబద్ధాలు ఆడకండి. Don't prattle. Stop your gab. అర్థం లేని మాటలు చెప్పకండి. Do not talk nonsense. మొండిగా ఉండకండి. Don't be stubborn. Don't be stubborn. నాతో తగులు పెట్టుకోకండి. Do not mess with me. Do not mess with me. ఎండలో కాస్త సేద తీరండి. Bask in the sun. Bask in the sun. చపాతీలు వత్తండి. Roll the chapatis. చపాతీని ఎలా వత్తాలి? How to roll the chapati. How to roll the chapati. పిండిని కలపండి. Knead the flour.
చపాతీలు కాల్చండి. Bake the chapatis. బూట్లు వేసుకోండి. Put on the shoes. Put on the shoes. ఇప్పుడు వేసుకున్న బూట్లు ఇప్పేయండి. Take off the shoes. Take off the shoes. Shirt వేసుకోండి. Wear the shirt. Wear the shirt. Shirt తీసేయండి. Take off the shirt. Take off the shirt. మనసులో పెట్టుకోకండి. ఇలా షర్ట్ వేయమన్నాను, తీసేయమన్నాను, బూట్లు వేయమన్నాను, తీసేయమన్నాను, ఇవన్నీ మీకు ఇంగ్లీష్ నేర్పడానికి, అందువల్ల మనసులో పెట్టుకోకండి. Do not take it to the heart. Do not take it to heart. అతన్ని పంపించండి. See him off. Send him send him away. అతన్ని దూషించకండి. Don't abuse him. Don't abuse him. చీకటి పడుతుంది. It's getting dark. It's becoming dark. చీకటి పడింది. It's got dark. It's became dark. నన్ను స్నానం చేయనివ్వండి. Let me take a bath. Thank you friends. రెండు రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ మనం ఈ వీడియోలో కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ సెంటెన్సెస్ అన్ని చాలా తేలికపాటివి. ఇందులో చాలా మీకు ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు. ఎవరైనా కొత్త వాళ్ళకి లేదా ఇంగ్లీష్లో బిగినర్స్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేసి Aangla Samhita ఛానల్ మరింత మందికి చేరువేలా మీ వంతు ప్రయత్నం చేయండి. See in the next video. Until then, have a nice time. Bye bye.